జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాని నరేంద్ర మోడీ ఒక షాక్ ఇచ్చారా? ఎందుకంటే నిన్న మొన్నటి వరకు మోడీ Jagan ఒకటే అన్నారు, మోడీ ఒక రకంగా Jagan ని దత్తపుత్రుల్లా చూసుకుంటారన్నారు. కానీ రాజకీయం వేరు, ఆయన ముఖ్యమంత్రికి ప్రధానమంత్రికి మధ్య ఉన్న సంబంధం వేరు అని చెప్పి తాజాగా ఆయన మాటలు బట్టి తేలిపోయింది. ఒక ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మోడీ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి, అలాగే కూటమి గురించి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ ఒక రకంగా బీజేపీలో కలిశారు కాబట్టి ఎన్డీఏ కూటమి అనాలి. ఆ కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పడం, ప్రజల మార్పు కోరుకుంటున్నారు, ఇందుకు నిదర్శనం చిలకలూరుపేట వచ్చినప్పుడు ఆయన చూశారు అంటూ నరేంద్ర మోడీ మాట్లాడు. ఎందుకంటే ఒక విజను, ఒక అంచనా ఉన్న వ్యక్తిగా వరుసగా రెండుసార్లు ప్రధానమంత్రిగా గెలిచారు దేశంలో. ప్రస్తుతం భారతదేశానికి ప్రధానమంత్రి కొనసాగుతున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆల్టర్నేటివ్ అనేది లేకుండా పోయింది భారతదేశానికి. మరొకసారి ఖచ్చితంగా ఆయన హ్యాట్రిక్ సాధిస్తారు అనేది అంతే. అంత రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయ చాణక్యం కలిగిన వ్యక్తి నరేంద్ర మోడీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి, కూటమి గురించి మాట్లాడడం ఒక రకంగా సొంత కూటమి కాబట్టి వాళ్ళ కూటమి గెలుస్తుంది అంటారు కానీ ఓడిపోతుంది అని అయితే ఎవరు చెప్పరు. కాకపోతే ప్రజలు నిజంగా అంతగా మార్పు కోరుకుంటున్నారు. ఇది కేవలం కూటమి గెలుపు అంటే ఓన్లీ బీజేపీ గెలుపు కాదు, కూటమిలో ప్రధాన పార్టీ తెలుగుదేశం పార్టీ కూడా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రత్యర్థి కాబట్టి ఖచ్చితంగా ఆ పార్టీని ఉద్దేశించి చేశారా, లేదంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి వేవ్ తగ్గిందా? టీడీపీ ఇన్ని రోజులు చెప్తున్నట్టు యాంటీ ఇంకంబెన్సీ అనేది చాలా స్పష్టంగా మోడీ ఏమన్నా గమనించారా? చూద్దాం. ఇది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి షాకింగ్ అంశమే. ఫలితాలు ఎలా ఉంటాయి చూడాలి.